స్టార్ట్ చేయి. గత సంవత్సరం నుండి మెదక్ నుండి ఎల్కతుర్తి వరకు జరిగే ఎన్హెచ్ రోడ్డు పనులు Husnabad ప్రాంతంలో ఆలస్యం కావడం వల్ల ప్రజలు బాగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పందిల నుంచి Husnabadకు పోయే ప్రజలంతా తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. సంవత్సరం కాలం నుండి ఈ బ్రిడ్జు ప్రారంభం చే ప్రారంభ పనులు ప్రారంభించినారు. సంవత్సరం కాలం గడిచినా కూడా ఇప్పటివరకు పూర్తి కాలేదు. దానివల్ల పక్క నుంచి రోడ్డు తీయడం వల్ల దుమ్ము ధూళి అనేక ఇబ్బందులతో గుంతలు అనేక ఇబ్బందులతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అసలు ఇటు వచ్చే వాహనాలు మళ్ళీ రాకుండా పోవడానికి అనేక అట్లా తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు వాహనదారులు. అదేవిధంగా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, వాహనాలు ఖరాబ్ అవుతున్నారు, కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. వందల కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనులు జరుగుతుంటే కనీసం ఒక కిలోమీటర్న్నర చూరాసంటిది పోసి కొంచెం ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడ చూసే పరిస్థితులు లేరు. ఇవాళ వాహనాలు పోవడానికి తీవ్రంగా కష్టపడుతున్నది. ఇలా ప్రతి అడుగడుగున గుంతలు ఉండే పరిస్థితున్నది. ఇలా గుంతలల్లో నీళ్లు పోతే ఉన్న నీరంతా పక్కకుండా జిమ్మే పరిస్థితున్నది. నీళ్లు పోయకపోతే దుమ్ము వచ్చే పరిస్థితున్నది. ఇలా కనీసం ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మొత్తం తీవ్రమైన కంకరతోని తీవ్రమైన గుంతలతో ఇబ్బందులు పడుతున్నారు. పట్టించుకునే నాదుడే కరువైనారు. ఈ స్థానిక శాసనసభ్యులు వెంటనే చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, సమీక్ష చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా Husnabad నుంచి సిద్దిపేట వరకు వందలాది గుంతలుండే పరిస్థితి ఇలా అక్కడక్కడ బ్రిడ్జి పనులు జరుగుతుంటే కనీసం ఆ బ్రిడ్జి పనుల్లో పూర్తిగా అటాచ్ చేయకుండా గ్యాప్ ఉండడం వల్ల వాహనాలు ఎత్తేసే పరిస్థితి. ఇలా ప్రతి దగ్గర నాణ్యమైన పనులు జరిగే విధంగా మంత్రి గారు చొరవ తీసుకోవాలి. దాదాపు సంవత్సరం కాలం నుంచి విస్తరణ పనులు జరుగుతుంటే ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితులు లేకుండా పోయింది పాలకులు కానీ అధికారులు ఇప్పటికైనా చొరవ తీసుకొని ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూడాలని చెప్పేసి Brs పార్టీ పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా Husnabad నుండి పందిళ్ళ రోడ్డు వరకు దాదాపు కిలోమీటర్న్నర రోడ్ అంతా అస్తవ్యస్తంగా ఉన్నది. దాని వెంటనే ఆ రోడ్డును రోడ్డు పనులు ఆ, దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
బ్రిడ్జ్
సంవత్సర కాలం నుండి జరుగుతున్న బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి అధికార యంత్రాంగం కోరుతున్నాం. అదేవిధంగా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే, ఆలస్యం చేయడం వల్లనే విస్తరణ పనులు, అదేవిధంగా హుస్నాబాద్ టౌన్లో కూడా అనేక తీవ్రమైన ఇబ్బందులు జరుగుతున్నాయి రోడ్డు విస్తరణ పనులలో.
కలెక్టర్ గారు
సంవత్సరంలో మూ రెండు నెలలకు మూడు నెలలకు పనులు స్టార్ట్ చేయడం వల్ల వచ్చే వా వచ్చే వాహనాలు కానీ వచ్చే కొనుగోలుదారులు కానీ ఇబ్బంది అయ్యే పరిస్థితి కాబట్టి వెంటనే రోడ్డు పనులు విస్తరణ చేసి పూర్తి చేయాలని చెప్పేసి Brs పక్ష పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
కలె కలెక్టర్ గారు కలెక్టర్.